మునగాకుతో సంపూర్ణ ఆరోగ్యం. మునగాకులో vitamin A, C, iron, protein, calcium, magnesium వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. దీన్ని తరచూ తీసుకుంటే సంపూర్ణ ఆరోగ్యం సమకూరుతుంది. వానాకాలంలో వాతావరణం చల్లగా ఉంటుంది, ఇన్ఫెక్షన్లు వెంటాడతాయి. వాటితో పోరాడే శక్తిని, ఒంట్లో వేడిని పెంచేందుకు మునగ తప్పనిసరిగా తీసుకోండి. ఏ కూర వండినా మునగాకు పొడిని చల్లొచ్చు. స్మూతీలు, డిటాక్స్ డ్రింకుల్లోనూ కలపొచ్చు. ఉదయాన్నే గ్లాస్ నీళ్లల్లో ఓ టేబుల్ స్పూన్ పౌడర్ని కలిపి తాగొచ్చు. సలాడ్లు, సూపుల్లో తాజా మునగాకును కలిపి తీసుకోవచ్చు. మునగాకుతో పప్పు, చారు వంటివి చేస్తారు. గ్యాస్ ట్రబుల్, ఉబ్బరం లేకుండా తేలిగ్గా జీర్ణమవుతుంది. మునగాకుని కొద్దిగా డ్రై రోస్ట్ చేసి కారం పొడి తయారు చేసుకోవచ్చు. అలాగే ఆకుకూర ఫ్రై చేసుకోవచ్చు. రోటి పచ్చడి రూపంలోనూ తీసుకుంటూ ఉంటారు. రోజు తీసుకుంటే కీళ్ల నొప్పులు అదుపులోకి వస్తాయి. నేరుగా మునగాకు తినటం ఇష్టం లేని వారు పొడి, పేస్ట్ చేసి చపాతీ, జొన్న రొట్టెలు, పుల్కాల్లో కలుపుకోవచ్చు. రోటీలు రుచిగా ఉంటాయి, ఆరోగ్యం కూడా వస్తుంది. చిన్నపిల్లలకు పెట్టే ఆహారంలో మునగాకు పొడిని కొద్దిగా కలిపి పెడితే ఆహారం తేలిగ్గా జీర్ణమవుతుంది. దీంట్లోని కాల్షియం వారు ఆరోగ్యంగా ఎదిగేందుకు తోడ్పడుతుంది. ఎండబెట్టిన మునగాకును నీళ్లల్లో మరగబెట్టి పరగడుపున తీసుకోవచ్చు. ఇది హెర్బల్ టీలా బరువును అదుపులో ఉంచడానికి సహాయపడుతుంది. రక్తపోటు, మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది.